హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో నచ్చితే మీకు ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి డిఎస్సి వాయిదా, రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్ష ఎప్పటి నుంచో అందరము పోరాడుతున్నాం. ఎందుకంటే టైం తక్కువ, కనీసం చదువుకోవడానికి కూడా పోస్టు అదే చదువుకోవడానికి కూడా కనీసం రివిజన్ కూడా టైం సరిపోనటువంటి టైం ఇవ్వడం జరిగింది. దానికోసం అందరము ప్రత్యక్షంగానో పరోక్షంగానో పోరాడడం జరిగింది. మరి దాని ఫలితంగా రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సి వాయిదా వేస్తున్నట్లు విద్యాశాఖ అధికారికంగా ప్రకటించడం జరిగింది. నేటి నుంచి పరీక్షలు జరగాల్సి ఉండగా ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డట్లు తెలిపింది. నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చాక రివైజ్డ్ షెడ్యూల్ ప్రకటిస్తామని కూడా పేర్కొంది. మరి ఎప్పుడు రివైజ్డ్ షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు రెడీగా ఉండాలంటే మళ్ళీ వాయిదా పడింది కదని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి, ఇప్పటి నుంచే రెడీగా ఉండండి. మరి అదేవిధంగా మరి చదవాలి, ఇప్పుడు మరి జాబ్ రావాలంటే ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పోటీకి జాబ్ రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ చదివే టైము, ఎందుకంటే ఫస్ట్ అండర్లైన్ చేయడానికే మీకు ఆరు నెలల టైం వేస్ట్. టెక్స్ట్ బుక్లో ఏ బిట్టు ఏ పాయింట్లో బిట్ ఉందో అనేది ఆ పాయింట్స్ అన్ని అండర్లైన్ చేయడానికే మీకు ఆరు నెలల టైం పడుతుంది. అందుకని మరి మీరు అసలు టెక్స్ట్ బుక్లు చదవాల్సిన అవసరం లేకుండా టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్తో కవర్ చేసినటువంటి మన దే మన Deeksha publications పుస్తకాలు మీరు చదువుకుంటే చాలు. D S C S G T all contents nine books package offer eighteen hundred. Payment చేసే విధానం double nine six three five nine seven six four ఫైవ్కు PhonePe లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ యొక్క అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. మరి పై బుక్స్ శాంపుల్ పేజెస్ ఎలా ఉన్నాయో మీకు తెలియాలంటే double nine six three five nine seven six four ఫైవ్కు వాట్సాప్లో శాంపుల్ అని పంపించండి. మీకు శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాం, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఇక్కడ నచ్చితే కొనుక్కోవడం అనేది అక్కడ మ్యాటర్ కాదు. అక్కడ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైను మనం తయారు చేసిన రాష్ట్రంలో ఒకే ఒక పబ్లికేషన్ బుక్స్ మనవి. మరి ఏకైక publications line to line text బుక్లు కూడా మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదని మేము చెప్తున్నామంటే ఎంత పకడ్బందీగా పుస్తకాలు తయారు చేశామనేది మీకు మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివి మోసపోకండి. ఎందుకంటే సగం సగం టెక్స్ట్ బుక్లో సగం సగం లైట్ లైట్గా కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితే మార్కులు కూడా లైట్ లైట్గా వస్తాయి. అదే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసిన పుస్తకాలు చదివితే ఒక్క బిట్ కూడా ఒక్క బిట్ కూడా మిస్ అవ్వదు, మీకు ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వదు. ఓకేనా? అలా ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వనటువంటి టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ కృత్యాలతో సహా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్లో రాయడం జరిగింది. ఇది మీకు ఒక మంచి ఛాన్స్, ఈ ఛాన్స్ను వినియోగించుకోండి. ఓకేనండి, right. Thank you, thank you for all, all the best.